వేల కోట్లు పెట్టుబడి పెట్టి రాజకీయాన్ని ఒక వ్యాపారంగా మార్చేశారు. ఈ రోజున మనకు ఒక ప్రభుత్వ ఆసుపత్రి మెరుగైంది లేదు. ఇంతమంది ముఖ్యమంత్రి గారు విద్యార్థులకి కాలేజ్ విద్యార్థులుగా నిలబడతాం, యువతకి ప్యాకేజీలు ఇస్తాం, యువతకి ప్యాకెట్ మనీలు ఇస్తా ఉంటాం. కానీ ఒక గవర్నమెంట్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే దాంట్లో డబ్బులు రావు, దాంట్లో డబ్బులు అవి చేయరు. యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే విద్య కానీ ఆ వ్యవస్థ నిర్మి నిర్మించరు. ఇట్లా నాకు ఇవన్నీ చూస్తే నాకు భయం వేసింది. నేను కూడా ఇంతమంది కోట్ల మందికి తెలిసిన వ్యక్తిని, ఇంత ఇంతమంది ప్రేమించే వ్యక్తిని, నేను కూడా భయపడి నాకెందుకులే రాజకీయాలంటే నాకు నిజంగా నా బాధపడతాను. నేను చాలా ఫ్యూచర్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే నేను ఒక్కడే ఉండలేను, నా మనస్సాక్షిని నేను ఎదుర్కోలేనని చెప్పి నేను రెండు వేల పద్నాలుగు రాజకీయ పార్టీ పెట్టాను. వీటన్నిటికీ కూడా ఇందాక సర్పంచ్, మాజీ సర్పంచ్లు అందరూ వచ్చారు నా దగ్గరికి. ఎందుకంటే మనకి ఆగస్టులో, మన ఆగస్టులో తీసేసారంటే అందరినీ తిరిగి పంచాయతీ ఎన్నికలు జరగాలి. ఆ పంచాయతీ ఎన్నికలకి తిరిగి ముఖ్యమంత్రి గారు పెట్టట్ల. ముఖ్యమంత్రి గారు పంచాయతీ ఎన్నికలు పెట్టకపోవడానికి కారణం మీరే. పంచాయతీ ఎన్నికలు వస్తే Jana Sena పోటీ చేస్తుంది, గ్రామాల్లో పాతుకుపోద్ది, బలంగా Jana Sena జెండా పాతేస్తుంది అని చెప్పి పంచాయతీ ఎన్నికలు పెట్టట్లా. నేను ఒకటే చెప్తున్నాను, మీలో మీ అందరికీ నాయకులు కావాలందా, మీలో చాలా మందికి దేశానికి సేవ చేయాలని ఉంటుంది, సమాజానికి అండగా నిలబడాలంటుంది, దుర్మార్గం పైన పోరాటం చేయాలని ఉండి ఉంటుంది, దోపిడీతనాన్ని అరికట్టాలని ఉంటుంది, అడ్డగోలు దోపిడీ నిలువరించాలని ఉంటుంది. దాని దీని అంతటికీ మూల గ్రామాల్లో ఉంటాయి. నన్ను ప్రతి యువత ఏ మూలకెళ్ళినా, ఏ మారుమూలకెళ్ళినా, ఎక్కడైనా సరే Jana Sena జెండా లేని గ్రామం లేదు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. ఒకవైపు నేనున్నాను, ఇంకోవైపు మీరున్నారు, మధ్యలో మనల్ని అనుసంధానం చేసే నాయకులే ఇంకా బలంగా రావాల్సిన అవసరం ఉంది. వస్తారు అందరూ ఖచ్చితంగా. వారికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే నేను డబ్బులు కాసిపడే వ్యక్తిని కాదు, వేల కోట్లు దోపిడీ చేయడానికి వచ్చిన రాజకీయాన్ని వ్యాపారం చేయడానికి వచ్చిన వ్యక్తిని కాదు. అందుకు నాతో రావాలంటే భయం అందరికీ. నేను ఎందుకు పాతిక సంవత్సరాలను మాట్లాడతానంటే మీలో నుంచి నాయకులను చేయడానికి పాతిక సంవత్సరాలను మాట్లాడతాను. మీలో నుంచి గొప్ప నాయకులు బయటికి రావాలి Jana Sena Party కి. గ్రామ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేస్తాం, గ్రామ స్థాయి నుంచి. అందుకనే పంచాయతీలకి, గ్రామాలకి, దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు. నిజంగా మన గ్రామాలు ఈ రోజున మేము మనందరికీ ఒక కాలేజ్ లేదు. ఎవరిని అడుగుతాం? అడగడానికి.